రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం. ఏలయనగా మనము ఇంకను బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాడి కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అది ఆయన ప్రేమను మనకి వెల్లడిపరుస్తూ ఉంది. క్రీస్తు ఎవరి కొరకు చనిపోయాడు? మన కొరకు చనిపోయెను. నేను బాప్తీసం పొందాను అన్నా కూడా బాప్తీసం పొందేంత మాత్రాన పరలోకం పోరండి. నీళ్ళల్లో మునిగితే పరలోకం పోయేటట్లుంటే గేదెలు బర్రెలు అన్నీ కూడా పరలోకంలోనే ఉంటాయి. రోజు మునుగుతాయి. మనం ఒక్కసారే మునుగుతాం. అదంతా ఒట్టిదే. అది బహిరంగంగా అంతరంగంలో మారు మనసు పొంది రక్షింపబడి అందరి ముందు నేను యేసు ప్రభువుని నమ్ముకుంటున్నాను, పాత మనిషి పాతి పెట్టబడుతున్నాడు, కొత్త వ్యక్తిగా బ్రతుకుతున్నానని ఒక సాదృశ్యంగా సాక్ష్యం ఇవ్వడానికే బాప్తీసం. కానీ మనసు మారకుండా నీళ్ళల్లో మునగటం వల్ల ఏ మోక్షము రాదు.